సీఎం చంద్రబాబు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి విచ్చేశారు. ఇవాళ సాయంత్రం వరకు సీఎం టీడీపీ ఆఫీస్లోనే ఉంటారు. సంస్థాగత నిర్మాణంతో పాటు పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గాల అధ్యక్షుల నియామకంపై పార్టీ నేతలతో చర్చించి ప్రకటించే అవకాశం ఉంది. అలాగే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే, ఎంపీ కేశినేని చిన్ని వివాదంపై కూడా ఇవాళ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ ముందు వీరిని హాజరు అయ్యారు. నివేదిక సైతం సిద్ధమైంది. ఈ నివేదికను క్రమశిక్షణ కమిటీ చంద్రబాబుకు సమర్పించనుంది. ఇక ఈ నివేదిక ఆధారంగా చంద్రబాబు చర్యలు తీసుకుంటారని తెలుస్తోంది. మరోవైపు ప్రజల నుంచి కూడా సీఎం వినతులు స్వీకరిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ చందు లైవ్లో అందిస్తారు. హలో చందు, చెప్పండి, తిరువూరు టీడీపీ నేతల పంచాయతీపై క్రమశిక్షణ కమిటీ నివేదికను చంద్రబాబు పరిశీలిస్తారా?
రైట్ గగన, ఏదైతే ప్రస్తుతం అయితే మాత్రం టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఏదైతే ప్రజల దగ్గర నుంచి అయితే మాత్రం అర్జీలని ఆయన స్వీకరించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తర్వాత అనంతరం కాసేపు మీడియాతో అయితే చిట్చాట్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు పలు కీలకమైన కామెంట్స్ అయితే చేశారు. అంటే ఏదైతే ప్రజా దర్బారు సంబంధించి ప్రధానంగా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ప్రజా దర్బారు అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో జరగాలని, దానికి సమ ఏదైతే ఎక్కడికక్కడ సమస్యలను పరిష్కరించే వ్యవస్థ అయితే ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉందని, ఆ దిశగానే కూటమి సర్కార్ అయితే అడుగులు ముందుకేస్తుందని అయితే అనటం జరిగింది. అదేవిధంగా మరో కోణంలో అంటే ఏదైతే అంతర్గత విభేదాలకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు అయితే మాత్రం కట్టుదిట్టంగా ఏదైతే చర్యలు చేపట్టే దిశగా సంస్థాగత ఏదైతే నిర్మాణం ఉందో పార్టీకి సంబంధించి దాని మీద అయితే ఫుల్ ఫోకస్నే పెట్టారనే చెప్పాలి. ఆ దిశగానే డిసెంబర్ చివరి నాటికైతే మాత్రం సంస్థాగత నిర్మాణాన్ని అయితే పూర్తి స్థాయిలో చేస్తామని కూడా చెప్పిన పరిస్థితుంది. అదేవిధంగా సిఐఐ సమ్మిట్ కూడా జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి రెండు రోజుల పాటు సిఐఐ సమ్మిట్ జరగబోతుందని కూడా చెప్పిన పరిస్థితుంది. ఈ నెల పద్నాలుగు అదేవిధంగా అదే డిసెంబర్లో పద్నాలుగు పదిహేను తేదీల్లో ఈ సిఐఐ సమ్మిట్ జరగబోతుందని, దీని ద్వారా ఏదైతే ప్రజెంటేషన్ దానికి సంబంధించి ఆ సమ్మిట్కి సంబంధించి ప్రజెంటేషన్, అదేవిధంగా ఎగ్జిక్యూషన్ కూడా దానికి కూడా సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే చేస్తామని చెప్పిన పరిస్థితి. అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి నిర్వాకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సీఎం చంద్రబాబు మాట్లాడిన పరిస్థితుంది. అంటే రెవెన్యూ సంబంధించి కూడా రెవెన్యూ సంబంధించిన అంశాలు సంక్లిష్టంగా మారిపోయాయని, వాటికి సంబంధించి కూడా పలు కార్యాచరణలు అయితే ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందని కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అదే కాకుండా మరొక ఏదైతే అంశం ఏదైతే ఉందో దానికి సంబంధించి అంటే ప్రజా దర్బారుకి సంబంధించి కొన్ని నియోజకవర్గాల్లో పూర్తిగా గ్రీవెన్స్ జరగట్లేదని, దానికి సంబంధించి ఇప్పటికే మంత్రి నారా లోకేష్ అయితే మాత్రం చొరవ చూపించడం వల్ల ఆయన ఆదేశాల అనుగుణంగా వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారని, ఇది ఖచ్చితంగా నిర్వహించాల్సిన ప్రాసెస్ అని కూడా సీఎం నొక్కి వక్కాణించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే ఈరోజు ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఏదైతే పదకొండు నుంచి ఏడు ఏడు గంటల వరకు ఉంటారు. అంతేకాకుండా ప్రజల నుంచి పూర్తి స్థాయిలో అయితే వినతులు అయితే స్వీకరిస్తారు. అంతేకాకుండా ఉదయం సీఎం చంద్రబాబు రాగానే అక్కడ కొన్ని వినతుల్ని ఆయన స్వీకరించారు. ఆ సమయంలోనే అక్కడికక్కడే ఆ సమస్యల్ని పరిష్కరించారు. అనంతరం ఆయన ఏదైతే అంశాలు ఉన్నాయో వాటి మీద అయితే దృష్టిని అయితే సారించిన పరిస్థితి ఉంది. ఒకటి రాష్ట్ర కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటి వాటికి సంబంధించి కూడా ఆయన ఇప్పటికే పలు రాష్ట్ర కమిటీలకు సంబంధించి నిర్ణయాలను అయితే మాత్రం తీసుకునే పరిస్థితి అయితే ఉంది.
చందు, అదేవిధంగా రాష్ట్ర కమిటీని కూడా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనిపైన మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
గగన, ఏదైతే పార్లమెంటరీ నియోజకవర్గాల అధ్యక్షుల నియామకం ఏదైతే ఉందో దాన్ని అయితే మాత్రం ప్రధానంగా ముందు చేసే పరిస్థితి అయితే ఉందో దాని మీద ఆ అంశం మీద మాట్లాడతారు. అనంతరం ఈ రాష్ట్ర కమిటీకి సంబంధించి కూడా ఎవరెవరిని జిల్లాలకు సంబంధించి అధ్యక్షులుగా నియమించాలి ఏంటనే అంశాలను కూడా మాట్లాడే పరిస్థితి అయితే ఉంది. అది మధ్యాహ్నం నుంచి కూడా మాట్లాడతారని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం ప్ర ప్రజలకు సంబంధించిన వినతులను అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే అందుకుంటూ ఉన్నారు. అదే కాకుండా కొన్ని అంశాలు అంటే ఏదైతే సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి వర్చువల్ విధానంలో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితి కూడా ఉంటుంది. అదేవిధంగా రెండు వేల రెండు వందల మూడు కోట్ల రూపాయల పెట్టుబడితో కుప్పలో పలు సంస్థలు ఏర్పాటు అవుతున్నాయి. ఆ నేపథ్యంలో శంకుస్థాపన, అదేవిధంగా అక్కడ ప్రజలు ఆయా సంస్థల ప్రతినిధులతో ఆన్లైన్లో అయితే సీఎం ముచ్చరించబోయే పరిస్థితి అయితే ఉంది. అదే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొనే కార్యక్రమాల్లో సంబంధించి కూడా ఇప్పటికే ఏదైతే ప్రధానంగా కుప్పంలో ఏడు పరిశ్రమలకి శంకుస్థాపన చేసే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ప్రధానంగా అంటే సీఎం చంద్రబాబు వారానికి ఒక్కరోజు ఇలా ప్రజలకు సంబంధించిన సమస్యల్ని ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో పరిష్కరించే దిశగా అయితే మాత్రం ఈ ఏదైతే ప్ర ప్రజా దర్బార్ కావచ్చు అటువంటివన్నింటిలో కూడా సీఎం చంద్రబాబు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏదైతే పార్టీకి సంబంధించి ఇప్పుడు మనకి ప్రధానంగా తెలుస్తుంది ఏంటంటే తిరువూరు పంచాయతీకి సంబంధించి ప్రధానంగా అయితే మాత్రం ఇప్పుడు ఇవాళ అయితే చర్చించే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే క్రమశిక్షణ కమిటీకి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో దానిలో కొలికపూడి చేసిన కామెంట్లు, అదేవిధంగా కొలికపూడి వాటికి ఆధారాలు ఇచ్చారా లేదా అనే దాని మీద కోణం మీద, అదేవిధంగా Kesineni Chinni చేసినటువంటి కామెంట్లు దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు ఉన్నాయి అనే కోణం మీద కూడా ఈరోజు సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే కొలికపూడి అయితే మాత్రం ఇప్పటివరకు అయితే ఆ మూడు గంటల విచారణలు అయితే మాత్రం ఆరాధీసిన పరిస్థితిలో మాత్రం కమిటీ ఆరాధీసిన సమయంలో మాత్రం ఆయన ఎటువంటి ఆధారాలు అయితే ఇవ్వలేదు. దీనికి సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఇవాళ క్ర క్రమశిక్షణ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను బట్టి సీఎం అయితే మాత్రం చంద్రబాబు అయితే మాత్రం నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది. కావున.
Right, thank you for the update Chandu.